వాక్యం చెప్పాలని ఖచ్చితంగా 7 నిమిషంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. నేను మీలాంటి పుట్టుక క్రైస్తవున్నే, కానీ బాప్టిస్ట్ కాన్స్టిట్యూషన్లో భక్తిలో పెరిగిన వాడిని, పరిశుద్ధాత్మ యొక్క అనుభవం లేని వాడిని. హల్లెలూయా. 2008వ సంవత్సరము అనుకున్న రీతిగా ఒక దైవజనుల ద్వారా దేవుడు నన్ను అభిషేకించాడు. అదే 2008వ సంవత్సరం ఇప్పుడు మీకు సాక్ష్యం చెప్పాడు కదా అబ్రహాం బ్రదర్, ఆయన ద్వారా దేవుడు నన్ను పిలిచాడు. 2008వ సంవత్సరము డిసెంబర్ 31వ తారీఖున ప్రభువుని అంగీకరించి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క బ్యాప్టిజం పొందుకున్నాను. బాప్టిజం పొందక మునుపు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను అభిషేకించాడు. 2009వ సంవత్సరము నుండి దేవుని దయ వల్ల ఇప్పటి వరకు దేవుని పరిచర్యలో మేము ఉంటున్నాం. Jesus Revelation Prophecy Warning Sound అని మా మినిస్ట్రీ పేరు. యూట్యూబ్లో మీరు కొడితే వస్తాయి. మరి రెండు టీములుగా మేము పనిచేస్తూ ఉన్నాం. చెన్నై టీము, ఒంగోలు టీము. మేమందరం యవనస్తులము. మాలో రెవరెండ్లు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, బిషప్లు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి సంఘ దైవజనుల యొక్క ప్రార్థన, మీలాంటి విశ్వాసుల యొక్క ప్రార్థన, మా యవన బృందము ఒంగోలు, నెల్లూరు, సింగరాయకొండ, కావలి, అనేక పరిసర ప్రాంతాల్లో వివిధ సంఘాలు, అనేక రకాలైన సంఘాల్లో మేము దేవుని యొక్క పరిచర్య కొనసాగిస్తున్నాం. దానికి కారణం ఒకటే ఒకటి ఏంటంటే మీలాంటి ప్రార్థన. హల్లెలూయా. విశ్వాసుల యొక్క ప్రార్థన. మరి దేవుని వాక్యం వెళ్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం ఒకసారి చదువుకుందాం. బైబిల్ ఉన్నవారు దయచేసి దేవుని వాక్యాన్ని చూడాలని దేవుని పేరును కోరుకుంటున్నాను. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం ఒకసారి చదువుదామా? లేక నన్ను చదవమంటారా?
చదవండమ్మా.
మరియు
మరియు
మనం ఆయన ఆజ్ఞను గైకొనుచు
మన ఆయన ఆజ్ఞలను గైకొనుచు
ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక
ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక మనము ఏమి అడిగినను
మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
అది ఆయన వలన మనకు దొరుకును. హల్లెలూయా. ఆజ్ఞలకు అందరికీ మనకు బాగా తెలుసు. ఎన్ని ఆజ్ఞలు మొత్తం? ఎన్ని ఆజ్ఞలు? ఎన్ని?
10 ఆజ్ఞలు.
10 ఆజ్ఞలు. పాత నిబంధనలో 10 ఆజ్ఞలు, కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి 2 అయిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము ఆయన ఆజ్ఞలను గైకొనొచ్చు, ఆయన దృష్టికి ఇష్టమైనవి. హల్లెలూయా. మనకిష్టమైన లోకంలో ఎన్నో ఉన్నాయి, అవునా? చాలా ఉన్నాయి. కానీ దేవునికి ఇష్టమైనది ఏంటి? మూడు విషయాలు చాలా ఉన్నాయి. మూడు విషయాలు మాత్రం క్లుప్తంగా దేవుని వాక్యం ద్వారా మీకు అందిస్తాను. మనకు ఆజ్ఞలకు అందరికీ బాగా తెలుసు. రెండు ఆజ్ఞలు. ఈ ఆజ్ఞలు యేసు ప్రభువే గైకొన్నాడు, అవునా కాదా? నా తండ్రి ఆజ్ఞలు నేను గైకొంచున్నాను గనుక మీరు నా ఆజ్ఞలను గైకొనాలి. హల్లెలూయా. ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి. మనకిష్టమైన చాలా ఉన్నాయి, దేవుడి నచ్చని మన జీవితంలో చాలా ఉన్నాయి. అవి మనందరికీ బాగా తెలుసు. దాని గురించి చెప్పి మన టైము వృధా చేయని అవసరం లేదు. కానీ దేవునికి ఇష్టమైనది ఏంటి? మూడు విషయాలు. ఒకసారి మన పరిశుద్ధ గ్రంథము నుండి మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనం ఒకసారి మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 22వ వచనం.
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు
యెహోవా మిమ్మును చదవండి బ్రదర్, తనను జనముగా చేసుకున్నటకు ఇష్టము కలిగి ఉన్నాడు.
ఇష్టము కలిగి ఉన్నాడు.
హల్లెలూయా. మొదటిది ఏంటంట, ఇష్టము కలిగిన ఎవరిని? జనమని ఇక్కడ ఉంది. అయితే ముందు మన వాక్యం చూస్తే ఇశ్రాయేలు అని ఉంది. ఇశ్రాయేలు ఎన్ని గోత్రాలు? 12 గోత్రాలు. హల్లెలూయా. వారి మీద ఆయన ప్రజల, వారి మాత్రం ఆయన ప్రజల. ఇప్పుడు మనం ఎవరు? హల్లెలూయా. ఇశ్రాయేలు అని పేరుకి అర్థం ఏం తెలుసా? ఏమర్థము?
దేవుడు మనకు తోడై ఉన్నాడు.
ఎవరు
దేవుడు మనకు తోడై ఉన్నాడు.
దేవునితో పోరాడిన
కాదు, ఇంకా
దేవునితో పోరాడిన వాడు
దేవునితో పోరాడిండు. దేవునితో మాత్రం కాదు, మనుషులతో పోరాడిండు. హల్లెలూయా. యాకోబు పోరాడడం లేదా మనుషులతోటి? ఎవరు?
లాబాను.
ఎవరు?
లాబాను.
వాక్యం చదివలేదు. హల్లెలూయా. ఎవరితో అంటే తన అన్నైనా, తన అన్న ఎవరు? యోసేపు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని సంఘమా, పోరాటాల నుంచి విడిపించిన దేవుడు. ఇశ్రాయేలు అంటే 12 గోత్రాలు మాత్రమే కాదు, ఈరోజు కూడా మనం కూడా ఇశ్రాయేలులమే. ఆమేన్, హల్లెలూయా. మనం కూడా ఇశ్రాయేలు. ఎక్కడ ఎవరు అడిగినా చెప్పండి, మనం కూడా ఇశ్రాయేలులమే. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? మీరు ఎంతమంది ఉదయకాలం లేచి 3ంటికి ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు? ఎవరు లేరు. దేవునికి స్తోత్రం. దేవుని సముఖంలో 3ంటికి లేచి ప్రార్థన చేసే వాళ్ళు ఎవరున్నారా? లేరు. లేచి ప్రార్థన చేయండి. దేవుడు మన జీవితంలో ఊహించలేని మేలైన కార్యాలు చేస్తాడు. సమూయేలుతో అన్నాడు 1:12-22లో మిమ్మలను తన జనముగా చేసుకోవడానికి ఆయన ఏం చేస్తాడంట? ఇష్టంగా ఉందంట. హల్లెలూయా. ఇంకో వాక్యం మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 20వ వచనము. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 20వ వచనము. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 20వ వచనం.
యెహోవా మిమ్మును చేపట్టి నేడున్నట్లు నేడున్నట్లు మీరు తనకు స్వకీయ
యెహోవా మిమ్మును చేపట్టి మీరుండునట్లు మీరు
కాదు నాయన, 21 కదా, 20, 21.
జనముగా.
4:20 నేనే చదువుతాను చూడండి. యెహోవా మిమ్మల్ని చేపట్టి ఉండినట్లు మీరు తన స్వకీయ జనముగా ఉండుటకు ఐగుప్తులో నుండి మిమ్మల్ని ఇనుప కొలుముల నుండి మిమ్మల్ని రప్పించెను. హల్లెలూయా. ఐగుప్తి అంటే చెర, ఐగుప్తి అంటే బాధ, ఐగుప్తి అంటే వేదన, ఐగుప్తి అంటే బానిసత్వ జీవితము. ఈ బానిసత్వ జీవితం నుండి నజరేయుడైన యేసు క్రీస్తు వారు ఆ ప్రజలను ఏం చేస్తున్నాడంట? తన స్వకీయ జనంగా చేసుకునిండు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు వాళ్ళు మాత్రమే కాదు ప్రియమైన దేవుని సంగమా, యేసు రక్తంతో కొనబడిన మనందరినీ కూడా ఆయన ఎవరు ఏం చేస్తున్నాడంట? తన స్వకీయ జనంగా చేసుకున్నాడు. ఇది ఆయనకి ఇష్టమైన కార్యం. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యాలు చాలా ఉన్నాయి. మొదటి కొరింథీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 19 చూస్తే ఆయన స్వరక్తం ఇచ్చి మిమ్మల్ని సంపాదించుకోనండి. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 10వ వచనం చెప్తున్నాడు, మీరు విమోచింపబడిన వారు. విమోచన అంటే ఏంటి అర్థము? హల్లెలూయా. చెరలో ఉండి విడిపించబడిన వారు. యేసుక్రీస్తు రక్తము ద్వారా మనల్ని కొనేండి. ఇక్కడికి మనం రావాలని కారణం ఎవరంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. తండ్రి అయిన దేవుడు మనల్ని ఆకర్షించి తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం కొని నీ మందిరంలో కూర్చోబెట్టాడు. ఎందుకొరకు? ఎందుకొరకు? ఆయన ఎవరో నీకు తెలియపరచుకోవాలి. హల్లెలూయా. ఆయనని ఇష్టమైన జనంగా మనం చేసుకున్నారు. ఆయనకి ఇష్టమైన జనంగా.
ఆయన ఇష్టమైన జనంగా. కానీ ఆయన మాటకు మనం ఏం చేయట్లేదు? చెవి పెట్టట్లేదు. హల్లెలూయా, ఆమేన్. ప్రార్థన చేయట్లేదు, వాక్యం ధ్యానించలేదు, ఉపవాసం ఉండేది లేదు. ప్రియమైన దేవుని సంగమా, మందిరంకి వస్తే చాలా చక్కగా పాటలు పాడితే చాలా, అసలైన ససలైన భక్తి మన సహవాసం ఎవరితో ఉంది? మందిరంలోకి వచ్చినప్పుడు ఎలాగా ఉంటున్నాం, మందిరం వెలుపల ఎలాగ ఉంటున్నాం, సమాజంలో ఎలాగ ఉంటున్నాం, గృహంలో ఎలా ఉంటున్నాం? హల్లెలూయా. అవన్నీ మనం ఆలోచించాలి. మందిరానికి వస్తే మాత్రం ఎలాగుంటాం మనము? కుడి ఎడమ కూడా చూడము. ముసుగేస్తే దైవజనము మొహాన్ని మాత్రమే చూస్తాం. కానీ ఆ 2 గంటల ప్రార్థన అయిపోయిన తర్వాత మన జీవితం ఏమైపోతుంది, మన భక్తి ఏమైపోతుంది, మన ప్రార్థన జీవితం ఏమైపోతుంది? ప్రియమైన దేవుని సంగమా, ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన మనల్ని సంఘంలో చేర్చి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ, రహస్య రాకడలో ఆయన మధ్యాకాశం నుండి ఆయన వస్తే, హల్లెలూయా, వచ్చి తన పేరు పెట్టి గొర్రెలు పిలుస్తాడు బయటికి. ఆమేన్, హల్లెలూయా. మీ పేర్లు జీవగ్రంథంలో ఉందా? ఆమేన్. మన పేర్లు జీవగ్రంథంలో ఉందా? మొదటి కార్యము, చెరలో ఉన్న మనల్ని, విమోచింపబడిన మనల్ని, తన స్వరక్తం ఇచ్చిన కొన్న మనల్ని ఈ పాప జీవితంలో, మలినమైన జీవితం నుండి విడిపించి తన రక్తం ఇచ్చి కొన్న సంఘాన్ని ఆయన స్వకీయ జనం చేసడానికి ఏమందా? ఆయనకి ఇష్టంగా ఉందంట. మొదటిది. మరి రెండవది మనం చూస్తే సామెతల గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనం ఒకసారి మనం చదువుకుందాము. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనము.
నీతి న్యాయమును అనుసరించి నడుచుకొనుట
నీతి న్యాయమును అనుసరించి నడుచుకొనుట.
నరులను నమస్కరించుట కంటే యెహోవాకు ఇష్టము.
ఆమేన్. దేవునికి ఇష్టమైనది రెండవది ఏందంట? నీతి న్యాయము. మనకి తీర్పు జరిగే కూడా దేన్ని బట్టి? దేన్ని బట్టి? మన నీతి న్యాయాన్ని బట్టే. నేను చక్కగా పాటలు పాడుతున్నాను, చర్చిలో అన్ని పనులు చేస్తున్నాను, బైబిల్ చదువుతున్నాను, ఉపవాసం ఉంటున్నాను, ఓకే గుడ్, మంచిదే. కానీ మన దేవుని మందిరంలో వచ్చి నీతి న్యాయంగా జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఇది దేవునికి ఇష్టమైన కార్యం. హల్లెలూయా. నీతి అంటే ఏంది? నీతి అంటే మీకు అర్థం తెలుసా?
నీతి అంటే నీచాన్ని తిరస్కరించడం. హల్లెలూయా. నీచమైన కార్యాలని చూడకుండా ఉండటం, చేయకుండా ఉండటం నీతికి అర్థం. న్యాయం. యాకోబుకి ఎన్ని మంది కుమారులు? యాకోబుకి ఎన్ని మంది కుమారులు?
12.
ఎన్ని మంది?
12.
12 మంది. 10 మంది ఒక గుంపు, యోసేపు ఒక వర్గం. ఈ 10 మంది చేరి యోసేపుని ఏం చేసిండో మనకందరికీ బాగా తెలుసు. కానీ దేవుడు ఉన్నతుడు. ఐగుప్తు తీసుకెళ్ళిండు. పోతీఫరు భార్య పలు రకాలుగా శోధన ఇబ్బంది కలిగించిండు. ఉన్నత స్థాయిలో దేవుడు నిలబెట్టిండు. కారణం ఏంటి? కారణం ఏంటి? నీచాన్ని తిరస్కరించిండు. పోతీఫరు భార్యని తాకను కూడా తాకలా. హల్లెలూయా. ఐగుప్తులు ఎంత అందగత్తులు అంటే చాలా అందగత్తులు. మీరు యూట్యూబ్లో చూడండి, 1880 సంవత్సరం, 19 సంవత్సరం చూస్తే అంత అందమైన డ్రెస్, గోల్డ్. నేను ఏమేమి చెప్తామని, ఎటువంటి మొగడైనా పడిపోవాల్సిందే వాళ్ళ అందానికి. హల్లెలూయా. అలాంటి అందం యోసేపు దగ్గరికి వచ్చింది. దేవుడి జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా. నీచాన్ని తిరస్కరించాడు. దేవుడు చూశాడు. అలాంటి బానిసత్వ జీవితం యోసేపుని ఎక్కడ నిలబెట్టిండా? ఎక్కడ నిలబెట్టిండా? ఐగుప్తుని పరిపాలకుడే నిలబెట్టిండు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ 10 మంది అయితే అన్నలైతే ఒకే ఉద్దేశంతో యోసేపుని చంపాలని ఉద్దేశం కాదు, కానీ అతని వాళ్ళ మధ్య నుండి తొలగించాలని ఆశ కలిగిండు. అదే పరిపాలన అధికారంలో ఉన్నప్పుడు యోసేపుని ఆ 10 మంది సహోదరులు వచ్చిండు. బహు కరువు. హల్లెలూయా. ఆయన దగ్గర వచ్చి ఏం చేసిండా? సాష్టాంగపడిండు. హల్లెలూయా. దేవుడు నీలో ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే నీ శత్రువులను ఆయన దేవుడు మిత్రులుగా చేసే గొప్ప దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. తన సహోదరులే తనకు శత్రువుగా ఉన్నాడు. దేవుడు చూశాడు, నీతి న్యాయంగా ఉన్నాడు, దేవుని సృష్టికి యథార్థంగా ఉన్నాడు. ఆ 10 మంది అన్నదమ్ములు అందరూ కూడా ఆయన ఎదుట సాష్టాంగ పడిండు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది దేవునికి ఇష్టమైన కార్యం. మొదటిది తన స్వకీయ జనులుగా మనం చేసుకుంటే ఇష్టం. రెండవది నీతి న్యాయంగా నడుచుకోవడం ఇష్టం. మూడవది చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:18.
నాకు
అయ్యా 4:18.
సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎఫ్రదీప్త వల్ల పుచ్చుకొని నేమి తక్కువ లేక ఉన్నాము.
మీరు పంపిన
అవి మనోహరమైనవి, సువాసన దేవునికి ప్రీతికరమును ఇష్టమైన యాగమై ఉన్నది. హల్లెలూయా. ఇది మీకు అర్థమైందా? మీరు ఇస్తున్నారే దైవజనులకి కానుకలు, దేవుని మందిరానికి మీరు తీసుకుని వస్తారే మీ దశమ భాగాలు, మీరు దేవుని మందిరం తీసుకుని వస్తారే 10వ వంతు, అది మీ ఎవరికి ఇస్తుండని అర్థమా? బైబిల్ ప్రకారం చూస్తే దేవునికి. అది ఎట్టుందంట? సువాసనగా ఉందంట, ఆయన దృష్టికి ప్రీతికరంగా ఉందంట, ఇష్టకరంగా ఉందా. హల్లెలూయా, హల్లెలూయా. మనకి నెల మొదటి రోజు వస్తే చాలు, మరి పాస్టర్ గారికి కానుక ఇవ్వాలా, దశమ భాగాలు ఇవ్వాలా, మరి మన భర్తలు సంపాదన మనకి సరిపోదు, మరి కుటుంబ బాధ్యతలు చూడాలా, చిన్న బిడ్డల యొక్క భవిష్యత్తు చూడాలా, అనేక మంది ఉన్నారు. కానీ మీరు ఇచ్చేది ఎవరికంటే దేవునికి ఇస్తున్నారు, దైవజనుడికి కాదు. హల్లెలూయా. అది దేవునికి ఇష్టమైందంట. మూడు విషయాలు దేవునికి ఇష్టమైనది. ఒకటి, స్వకీయ జనంగా మనం చేసుకోవడం. రెండవది, నీతి న్యాయంగా నడుచుకోవాలి. మూడవది, మీరిచ్చే కానుకలు, దశమ భాగాలు దేవుని మందిరం ఏది ఇచ్చినా, ఏ దైవజనుడికి ఇచ్చినా మీరు సంతోషంగా ఇవ్వండి. దేవుడి పరలోక రాజ్యం మీకు ఫలం అధికం చేస్తాడు. హల్లెలూయా. ఈ మూడు చాలా ఉన్నాయి దేవునికి ఇష్టం, ఈ మూడు మాత్రం చెప్పాను. రెండవ భాగంలో చూస్తే మనల్ని ఏం అడిగినా ఆయన ఇస్తాడంట. ఆమేన్. మనం ఏం అడిగినా ఇస్తాం. మనం ఏం అడుగుతాం? బాడీ అద్దెకి ఇంట్లో ఉంటే సొంత ఇల్లు అడుగుతాం, ప్రైవేట్ ఉద్యోగం ఉంటే గవర్నమెంట్ జాబ్ అడుగుతాం, గర్భఫలం లేకపోతే గర్భఫలం అడుగుతాం. హల్లెలూయా. వృద్ధాప్యంలో వారైతే మంచి ఆరోగ్యం అడుగుతాం. కానీ దేవుడు మన ఏమి కోరికలు ఇష్టపడచుండు, దేవుడు మన నుండి ఏమి కోరికలను కోరుకుంటున్నాడని చూస్తే, ఒకసారి పరిశోధన చూస్తే ద్వితీయోపదేశ కాండము 30 అధ్యాయం 20 వచనం ఒకసారి చూస్తే, ద్వితీయోపదేశ కాండము 30 అధ్యాయం 20 వచనము, ద్వితీయోపదేశ కాండము 30 అధ్యాయం 20 వచనము.
నీ పితరులైన
నీ పితరులైన అబ్రహాము, ఈసాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే మీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్నకును మూలమై ఉన్నాడు.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే మీ ప్రాణమునకు మీ దీర్ఘాయుష్కును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు
కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన
నీ దేవుడైన యెహోవా ఆయన విని ఆయనను హత్తుకున్నట్లు జీవమును కోరుకొనుడి.
హత్తుకొనున్నట్లు జీవమునే కోరుకొనుడి. హల్లెలూయా. చివరి భాగంలో ఆయన చెప్తుండో, నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమునే కోరుకొనుడి. వాక్యం అంటే ఎవరు? వాక్యం అంటే ఎవరు? వాక్యం అంటే ఎవరు? వాక్యం అంటే ప్రభువైన యేసు క్రీస్తు వారు. వాక్యం అంటే దేవుడు. వాక్యం అంటే పరిశుద్ధాత్మ దేవుడు. వాక్యం అంటే సర్వసంపన్నుడు. వాక్యం అంటే ఆలోచనకర్త. వాక్యం అంటే నిత్యుడగు తండ్రి. ఆ వాక్యాన్నే మోషే ఏం చేయమంట? ప్రజల్ని కోరుకోమంటాడు. మనం ఏం కోరుకుంటాం? ముందు చెప్పిన రీతిగా బైకు, స్త్రీలకైతే చెప్పనవసరం లేదు, విస్తారమైన ఆశలు ఉన్నాయి. మంచి చీరలు కావాలా, గోల్డ్ కావాలా, సొంత ఇల్లు కావాలా, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తే భర్త కావాలా. హల్లెలూయా. ఇది మా సహజమైన కోరికలే. కానీ దేవుడు మనల్ని కోరుకున్నా ఏంటంటే ఆయన యేసునే కోరుకోమంటాడు. హల్లెలూయా. ఇంకేం కోరుకోమంటాడు? లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనం. లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనంలో,
పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించెనని.
పరలోకముందున్న మీ తండ్రి తన అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. పరిశుద్ధాత్మ దేవుణ్ణి కోరుకోమంటాడు. మొదట వాక్యాన్ని కోరుకోమంటున్నాడు, రెండవది పరిశుద్ధాత్మను కోరుకుంటున్నాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఎలాగా మీరు అనుభవిస్తున్న నాకైతే తెలియదు, కానీ నేనైతే ఈరోజు నేను ఉంటాను, నుంచున్నాను. కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలా, ఒక శక్తిలా ఆయన మనుషుల నుండి ప్రభావితం అవుతాడు. హల్లెలూయా. అపోస్తల కార్యము 10:30 చదవద్దు. నజరేయుడైన యేసునే అభిషేకించి ఆ అభిషేకం ద్వారా వచ్చే ప్రతిఫలము అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించిన దేవుడు. హల్లెలూయా. ఈరోజు సంఘానికి మనం వస్తే మన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే అనేకమైన అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవుడు మనలో ఉండి చేయాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అందుకే నిన్ను మందిరంలో తీసుకొని వచ్చిన దేవుడు. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా జరిగించాలా? వింటున్న ఈ వాక్యాన్ని మీ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మీలో అద్భుత కార్యాలు జరిగించాలా? ఎవరిని అంటే మీ కుటుంబంలోనే మీ భర్తనే, మీ రక్త సంబంధం ద్వారా అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగించాలా? హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడే, ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడే భయంకర రోషమైన దేవుడు.
ఆమేన్. అపోస్తలుల కార్యం 5వ అధ్యాయంలో ఉంది అననీయ సప్పీరా గురించి మీకు అందరికీ బాగా తెలుసు. ఆయన అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, కానీ మనమే దాన్ని గ్రహించటం లేదు. హల్లెలూయా. యోహాను సువార్త 14వ అధ్యాయం చెప్తున్నాడు, నేను వెళ్ళటం వల్ల మీకు ప్రయోజనకరము, లేకపోతే ఆదరణకర్త మీ యొద్దకు రాడు. ఆదరణకర్త అంటే అర్థం ఏంటో, మనతో ఎప్పుడు ఉండేవాడు, మనతో ఉండేవాడు, మనల్ని ఆవరించేవాడు, మన జీవితాలను బాగు చేసేవాడు, మనకు ఆలోచన ఇచ్చేవాడు, నీతి న్యాయాలు జరిగించే దేవుడు. హల్లెలూయా. ఒకవేళ ఒకటి దేవునికి ఇష్టమైనది, దేవుడు మనలో కోరుకునేది, ఇంకొకటి ఉంది, దేవునికి ఇష్టము కాని కార్యములు చేస్తే మనకేం జరుగుతుందో తెలుసా? యెషయా గ్రంథము 66వ అధ్యాయము 4వ వచనం. యెషయా గ్రంథము 66వ అధ్యాయం 4వ వచనం.
నేను పిలిచినప్పుడు,
మీరు పిలిచినప్పుడు, నేను పిలిచినప్పుడు
నేను పిలిచినప్పుడు ఉత్తరం ఇచ్చేవాడు ఒకడును లేకపోయాను.
ఉత్తరమిచ్చేవాడు ఒక్కడు లేకపోయాను, నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒకడు లేకపోయాను,
నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒకడును లేకపోయాను. నా దృష్టికి చెడ్డని దానిని చేసిరి,
నా దృష్టికి చెడ్డదైనదని చేసిరి,
నాకు ఇష్టము కాని దాన్ని కోరుకునిరి.
నాకు ఇష్టము కాని దాన్ని కోరుకునిరి, కావున నేనును.
కావున నేనును వారిని మోసములో ముంచుదును.
హల్లెలూయా. దేవునికి ఇష్టమైన కార్యాలు, ఆయన దృష్టికి అనుకూలమైన కార్యాలు మనము చేయకపోతే దేవుడే ఏం చేస్తాడంటే మనల్ని
మోసంలో ముంచుతాడు.
మోసములో మనం పడిపోతే, దేవుడే మనల్ని మోసంలో పడితే మనం రక్షించేది ఎవరండి? హల్లెలూయా. కింద ఇంకో భాగం కంటిన్యూ చేయండి అయ్యా, దాని కంటిన్యూషన్.
వారు భయపడు వాటిని వారి మీదకి రప్పించెను.
వారు భయపడే వారికి వాటి మీదకి రప్పించదను.
యెహోవా వాక్యమునకు భయపడవల్లారా,
చాలా చాలా అయ్యా. దేవునికి ఇష్టమైన జీవితం మనం చేయకపోతే, దేవునికి అనుకూలమైన కార్యం మనం జరగకపోతే, దేవునికి ప్రయోజనకరమైన భక్తి జీవితం మనం కొనసాగపోతే, పాస్టర్ కొరకు, తల్లిదండ్రుల కొరకు, భర్త కొరకు, భార్య కొరకు, అత్తమామల కొరకు మనం మందిరంలోకి వస్తే దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? మోసంలో దేవుడే పడేస్తే మనల్ని ఎవరు కూడా కాపాడలేరు. మీరు దేనికైతే భయపడతారో, ఉదాహరణకి మీకు అర్థం అవ్వాలంటే, ఇప్పుడు నేనే అప్పు తీసుకున్నాను, 1 లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాను. నాకు అప్పు ఇచ్చిన వాడు ప్రతిరోజు వచ్చి అడుగుతున్నా, నా దగ్గర డబ్బు లేదు.
అనేక సార్లు ఆయన వచ్చి తిరిగి తిరిగి పోతాడు, ఆయన గృహంలో ఉండట్లేదు. కానీ ఒకానొక రోజున ఆయన చేతిలో ఏం చేయబడతాను? పట్టబడతాను. హల్లెలూయా. అప్పుడు నన్ను ఏం చేస్తారు ఆయన? ఏం చేస్తారు? నా దగ్గర డబ్బు లేదు. ఏం చేస్తారు ఆయన? ఆయన వల్ల నన్ను ఏం చేయకూడదు? వీలుంటే కొడతాడు, తిడతాడు, శాపనాలు పెడతాడు. హల్లెలూయా. మనము దేవుని దృష్టికి అనుకూలంగా దేవుని చిత్తానుసారంగా మనం జీవించకపోతే దేవుడు మనల్ని మోసంలో పెట్టేస్తాడంట. ఆ మోసము మన మీదకి వచ్చేస్తుంది, మన కుటుంబాల మీదకి వచ్చేస్తుంది. ఏదైతే మనం ఊహించలేమో అది మన మీదకి వచ్చేస్తుంది. దుష్టుడు పిల్లలు దిగేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ఆయన ఆజ్ఞలు గైకొనాలి, ఆయనకి ఇష్టంగా జీవించాలి. హల్లెలూయా. మనం ఇష్టంగా జీవిస్తే ఆయన ఏమడిగినా మనకు ఆయన ఇస్తాడు. మనం ఏమి కోరుకున్నా ఆయన ఇస్తాడు. ఒకవేళ నాకు ఆ కోరికలు వస్తే నేను కోరుకున్న కోరిక ఏంటో తెలుసా? యేసయ్యా నువ్వే నాకు కావాలి. యోహాను సువార్త 15 అధ్యాయంలో ఒక మాట అంటాడు యేసు ప్రభు వారు, తండ్రి నీవన్నీ నావి, నావన్నీ నీవి. యేసు అన్నీ నాకు కావాలా, నాయన్నీ ఆయనకి పోవాలా. ఇప్పుడు నాలో ఏముంది? ఏముంది నాలో? పాపం ఉంది. ఆయనలో ఏముంది? పరిశుద్ధత ఉంది. అది నాకు కావాలా. నాలో ఉన్న పాపము ఆయనకు పోవాలా. అది నా కోరిక. హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా యోహాను సువార్త 14 అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదువుకుందాం.
అప్పుడు పిలాతు
యోహాను సువార్త 14
మీ
అయితే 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 మీరు నన్ను చూతురు.
అధ్యాయము మొదటి వచనం. అయితే
మీ హృదయమును కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసముంచుచుండును, నా యందును విశ్వాసముంచుడి.
మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు కనుక నా యందును విశ్వాసం ఉంచుడి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు
లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచు
స్థలము సిద్ధపరచి వెళ్ళుచున్నాను.
వెళ్ళుచున్నాను.
యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళిండు? ఎక్కడికి వెళ్ళిండు చెప్పండి? నా కొరకు స్థలము సిద్ధపడడానికి వెళ్ళిండు. చెప్పండి సరే, అందరూ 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 యేసు ప్రభువు నా కొరకు స్థలము సిద్ధపరచడానికి వెళ్ళిండు. మళ్ళీ వస్తాడంట తీసుకెళ్ళడానికి. ఆయన ఎక్కడ ఉంటాడో ఆయనతో పాటు మనం ఉండడానికి. ఎప్పుడు? దేవుని దృష్టికి ఇష్టమైన కార్యం చేసేటప్పుడు, దేవుని ఆజ్ఞలు గైకొనేటప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు మందిరానికి వచ్చినంత మాత్రాన, ఉపవాసం ఉన్నంత మాత్రాన దేవుని రాజ్యానికి వారసుడు కాలేవు. యేసు ప్రభు చెప్పిన రీతిగా ఆయన్ని మనం కోరుకోవాలి, పరిశుద్ధాత్మ పొందుకోవాలి, దేవుని చేత నడిపింపబడాలి.
దేవుని చేత నడిపింపబడాలి. ఇది చాలా శ్రేష్టమైన అనుభవం. దేవుని చేత నడిపింపబడాలి. అపోస్తుల కాలంలో సేవకులందరూ అలాగే నడిపింపబడ్డారు, పరిశుద్ధాత్మతో నడిపింపబడ్డారు. ఎవరైతే క్రీస్తునందు మృతులు ధన్యులు, క్రీస్తున్న వారు ధన్యులు, క్రీస్తునందు మృతులైన వారు మృతులు ధన్యులు. క్రీస్తునందు మనం మృతులైతే మనము ధన్యులము, పరలోక రాజ్యం మనది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన మందిరానికి వస్తున్నాం, దేవుని కృతజ్ఞత చెప్పాలి. హల్లెలూయా. నార్త్లో చూస్తే చాలా కలవరాలు జరుగుతున్నాయి, కానీ మనకి దేవుని దయ వల్ల, దైవజనుల యొక్క ప్రార్థన ద్వారా, సంఘ పెద్దల యొక్క ప్రార్థన ద్వారా చక్కగా 2 గంటల సేపు చక్కగా పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ సంతోషంగా దేవుణ్ణి కొనియాడుచున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చిండు. నార్త్లో నిట్ట నిలువున సంఘాలను కూల్చేసి పాస్టర్ని విశ్వాసులు కొడుతున్నారు, కానీ అవన్నీ కూడా దేవుడు మన దగ్గరికి, మన దరిదాపులకు రాలేదు. హల్లెలూయా. దేవుడు మనకి, మన కుటుంబానికి, మన సంఘానికి, మన గ్రామానికి ఆయన కంచె వేసి ఉన్నాడు. హల్లెలూయా. 3 విషయాలు దేవునికి ఇష్టమైన కార్యం. మొదటిది స్వకీయ జనము, రెండవది నీతి న్యాయము, మూడవది సువాసనగా ఉండాలా, దేవునికి ప్రీతికరంగా ఇష్టమైన కార్యంగా మనం జీవించాలి. దేవుడు మిమ్మల్ని, మీ సంఘాన్ని, సంఘ కాపరి అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. సమయం ఇచ్చిన సంఘ కాపరి గారికి, మీ ఓపిక కలిగిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మా మినిస్ట్రీ కొరకు మీరు ప్రార్థన చేయండి. మీ వ్యక్తిగత ప్రార్థనలు, మీ సంఘ ప్రార్థనలు, మీ కుటుంబాల ప్రార్థనలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. మిమ్మల్ని అందరినీ ప్రభు పేరిట కోరుకుంటున్నాను. దేవుడు నా మహిమ కలుగును గాక. ఆమేన్.